I think గత నాలుగు ముందు పడుకో నిద్ర లేకుండా ఉండడానికి నిన్న రాత్రి తేడా ఏంటంటే నేను హ్యాపీనెస్లోని అందరూ సైలెంట్ ఒకరు ఎదురుకుండా ఒకరు కూర్చున్నా రౌండ్ టేబుల్లో కూర్చున్నాం మేము అందరం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను ఇంచుమించు డెబ్బై నుంచి వంద మధ్యలో షోలు పడినాయి, ఎగ్జాక్ట్ నెంబర్ తెలియట్లేదు. సో ప్రతి ఒక్క థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఆ, నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకున్నా. ఎందుకంటే ప్యూర్లీ మేము రిలీజ్ చేసిన మా పాటకి మీరు అందించిన ఆ, మీ రెస్పాన్స్, దాని తర్వాత మా ట్రైలర్కి మీరు ఇచ్చిన మీ రెస్పాన్స్, మా మీద మీరు పెట్టిన నమ్మకం, దానికి చాలా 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 రుణపడున్నాం. అండ్ యాజ్ I said, నేను అనౌన్స్ చేసినట్టే ఆ, నా తరపు నేను ఇచ్చే నా చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ కింద ప్రతి ఒక్క ప్రీమియర్ ప్రీమియర్ షో టికెట్ ఎవరెవరికి ఉందో వాళ్ళైతే ఆ టికెట్ని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వివాహ భోజనం కూడా రిడీమ్ చేసుకోవచ్చు. It's small gift me to the audience. Next, premiere show response, thank you అండి, thank you. నాకు నిజంగా జనరలీ ఒక సినిమాలో కల్చర్ ఉండేదండి. ఈ మధ్యన కొన్నాళ్ళ నుంచి కల్చర్ మారిపోయి రిలీజ్ అయిన రోజు దాన్ని ఒక సినిమాని ఎలాగ రిసీవ్ చేసుకోవాలని విధానమే మారిపోయింది. అలాంటిది నేను చాలా రోజుల తర్వాత ఒక్కరు కాదు ఇద్దరు కాదు ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఫోన్లో మాట్లాడడం విన్నాను మా రాజా గారి పుణ్యమని. ఏంటి ఐదు నుంచి ఫోన్ పాస్ చేస్తుంటే ఇబ్బంది లేదు, స్పీకర్ ఫోన్ పెట్టేసరికి అక్కడ మా అందరికీ స్ట్రెస్. ఆ సినిమా అండి ఆ, అండి అన్న తర్వాత అదిరిపోయింది, చాలా బాగుందంటే అమ్మాయి. సో అది ఒక రకమైన ప్రెషర్ పెట్టి ఆ ప్రెషర్ నుంచి వచ్చే ఆనందం, టాక్సిక్ లవ్ అంటారు కదా, అంటే మా రాజా మాకు చూపించాడు నేను. ఆ, ప్రతి ఒక్కరు మళ్ళీ చాలా రోజులు నాకు స్పెసిఫిక్ మళ్ళీ ఫోన్ చేసి పర్ఫార్మెన్స్ చాలా మెచ్చుకున్నారు. లవ్ you, thank you, చాలా ఆనందాన్ని ఇచ్చింది. Thank you చెప్పడానికి వచ్చినసరికి మా అందరి టీంకి లవ్ you, thank you. దానికి మళ్ళీ సండే రోజు మళ్ళీ మాట్లాడదాం. ఆ, నిన్న డెబ్బై పైన షోలు ఫిల్ అయినాయి అంటే ఇంచుమించు ముప్పై మినిమం ముప్పై వేలకి పైన మనుషులు ఆడియన్స్ వెళ్ళి సినిమా చూశారు. మీ అందరికీ love you, thank you. And honestly చాలా బాగా వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే యునానిమస్లీ చాలా మంచి హిట్ అనే రెస్పాన్స్, చాలా మంచి సినిమా అనే రెస్పాన్స్. కొన్ని రకాలుగా వచ్చిందంటే కొంచెంమంది విరూపాక్ష లేదన్నారు, కొంచెంమంది ఆ, ఎక్కడికి పోతే వచ్చిన వాళ్ళ ఎక్కడికి పోతే వచ్చిన వాడు అలా ఉంది అన్నారు. కొంచెం రెండు కాంప్లిమెంట్ అండి. నిశ్చయ ఖచ్చితంగా మా సినిమా విరూపాక్ష లాంటి సినిమా కాదు. ఒకవేళ ఎక్కడికి పోతే వచ్చిన వాడు అలా ఉందంటే మా డైరెక్టర్ గారి సినిమా అది మంచి విషయమే. మేము ఒక మేము ఒక ఫ్యాంటసీ రొమాన్స్ ఎంటర్టైనర్ సినిమా తీసామండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చూడడానికి. ఒక సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు, హారర్ కూడా ఉంటుంది బట్ మాది సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు. సో రేపు మా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వింటారు, అందరూ మళ్ళీ అన్ని షోలు చూడడం కుదురుతుంది కాబట్టి very excited for tomorrow's response also. చాలా ధైర్యంగా ఉన్నాం, చాలా బలంగా ఉన్నాం. ఆ, మళ్ళీ సండే రోజు సక్సెస్ మీట్లో మాట్లాడుకుందాం. అండ్ మీరు మాకు చెప్పండి ఎలా మీ సినిమా అనిపించింది. Love you.
Very, very special to me. Uh, firstly, because it's been a very, very um, long and uh, epic journey.
And uh, it is very special to my heart because this is one kind of a film, and uh, the role that I'm doing is of Agraharam Geeta, and she's very different to what I've played and what you all have seen Kavya Thapar doing on screen. So I'm very excited for everybody and all my fans and uh, whoever's been supporting me uh, in my journey to see me in this form. Uh, she's a super fun character, and uh, I'm very excited for you all to witness me as Agraharam Geeta. Uh, apart from there, my uh, apart from that, my journey has been incredible. I've had the best, best support from uh, Raj sir and uh, Anil sir. So thank you so much. And
so నిన్న నేను పేడ్ ప్రీమియర్ చూసాను. నేను పే చేయలేదు కానీ చూసాను. ఆ, ఆ, ఒక కామన్ పర్సన్ లాగానే నేను మమ్మీ జస్ట్ ఎవరికి చెప్పకుండా ఆ, వెళ్ళి చూసాము. అండ్ ఎందుకంటే ఇప్పుడు మేము థియేటర్లో ఉన్నామంటే కావాలని ఓకే హైప్ ఇస్తారు, సో అది వద్దు అని ఆ, వెళ్ళి చూసాము. And the way people reacted was mind blowing. చాలా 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 మంచి రెస్పాన్స్ వచ్చింది అక్కడ. And the comedy, everything worked out so well, and song అయితే అదిరిపోయింది. అందరూ they are singing entire song, and I don't know, నేను ఇంకా ఆ జోన్లో ఉన్నాను. నిన్- నిన్నే చూసాను, so I'm still like super excited. And మీరందరూ uh, చాలా సపోర్ట్ చేశారు అండ్ చేస్తూనే ఉన్నారు. సో ప్లీజ్ మూవీ చూసి ఎంకరేజ్ అండ్ సపోర్ట్ us again.